Hello friends, ఇదొక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ. ఒక భర్త తన భార్యని కేవలం చదువుకోలేదని నానా మాటలు అని ఆమెకి విడాకులిచ్చి వదిలేశాడు. దీంతో ఆమె దానినే ఒక ఆయుధంగా మార్చుకుని తనేంటో అనేది తిరిగి తన మాజీ భర్తకి తెలిసేలా చేసింది. మరి ఆమె ఏం చేసిందని మీరనుకుంటున్నారు? తన మాజీ భర్తకి ఎలాంటి బుద్ధి చెప్పుంటుంది? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ స్టోరీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చదువు అనేది ఎంత ముఖ్యమైనదో, ఆ చదువు లేకుంటే సమాజంలో ఎలా ఉంటుందో అనేదే. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మధ్యప్రదేశ్లో ఒక జిల్లాలో ఓ దంపతులు నివసిస్తున్నారు. వారికి అరుణ్ అనే ఒక కొడుకున్నాడు. ఇక Arun traffic police department sub ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపడుతున్నాడు. ఇక అరుణ్కి శరణ్య అనే అమ్మాయితో పెళ్ళయ్యి 6 నెలలైంది. శరణ్య మంచి అమ్మాయి, ఇంట్లో అందరి మాట కట్టుబడి ఉంటుంది. ఇక అరుణ్ సిటీలో గవర్నమెంట్ జాబ్ ఖాళీగా ఉందని తెలుసుకుని దీంతో శరణ్య కూడా ఎగ్జామ్ రాయిస్తే తనకు కూడా మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుందని అనుకుని శరణ్య దగ్గరికెళ్ళి తన సర్టిఫికేట్స్ అడుగుతాడు. దీంతో శరణ్య ఎందుకని అడగ్గా, సిటీలో గవర్నమెంట్ పోస్ట్ ఒకటి ఉంది కాబట్టి దానికి నువ్వు అప్లై చేసి ఎగ్జామ్ రాస్తే జాబ్ వస్తుంది, అందుకు నువ్వు నీ సర్టిఫికేట్స్ ఇస్తే నేను అప్లై చేసి ఇస్తాను అని పదే పదే అడుగుతూ ఉంటాడు. కానీ శరణ్య మాత్రం భయపడుతూ ఏడుస్తూ నిజం చెప్పేస్తుంది. నేను 9వ తరగతి వరకు మాత్రమే చదువుకొని ఆ తర్వాత ఇంట్లోనే ఉన్నాను. ఇక పెళ్లి సమయంలో మన రెండు కుటుంబాలు నా చదువు గురించి నీతో చెప్పొద్దని, అత్తింట్లో మంచిగా ఉంటూ ఇంటి బాధ్యత చూసుకుంటే చాలు అని అన్నారు. కానీ నేను మా ఇంట్లో వాళ్లతో ఇలా అబద్ధం చెప్పి పెళ్లి చేయొద్దని చెప్పినా కూడా వినలేదని అంటుంది. ఇక నిజం తెలిసిన అరుణ్ శరణ్యపై కోపంతో అరుస్తాడు. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని ఆమెపై బాగా అరుస్తూ ఉండగా అక్కడికి అరుణ్ తల్లిదండ్రులొచ్చి, అరుణ్ శరణ్యకి చదువు లేకుంటే ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు చదువుకున్నావు కదా, తనకి మంచి సంస్కారం ఉంది, పైగా తను చాలా మంచి అమ్మాయి, అందుకే నీకిచ్చి పెళ్లి చేశాం. అదే బాగా చదువుకున్న అమ్మాయి అయితే ఆమె ఇంటిని పట్టించుకోదు, కనీసం మమ్మల్ని గౌరవించదు, అందుకే శరణ్య చదువు విషయంలో నీకు అబద్ధం చెప్పి పెళ్లి చేశామని అంటారు. దీంతో అరుణ్ తన తల్లిదండ్రులపై కూడా అరిచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అత్తమామలు శరణ్యను ఓదార్చుతూ అరుణ్ అర్థం చేసుకుంటాడులే అని ధైర్యం చెప్తారు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ అరుణ్ శరణ్యతో ఇంకా గొడవలు పెట్టుకుంటూనే ఉంటాడు. చదువురాని మొద్దు అని బా తిడుతూ అనరాని మాటలతో అవమానిస్తూ ఉంటాడు. దీంతో శరణ్య తన అత్తమామలకి చెప్పగా వాళ్ళు అరుణ్కి ఎంత నచ్చజెప్పినా కూడా అతడు వినడు. ఇక శరణ్య తన అమ్మనాన్నలకి ఫోన్ చేసి చెప్తే అక్కడ ఎన్ని గొడవలు జరిగినా నువ్వు నీ భర్తతోనే ఉండాలని చెప్పి నచ్చజెప్పేవాళ్ళు.
అలా కొన్ని రోజులు ఉండగా అరుణ్ మాత్రం అదే పనిగా ఆమెపై అరుస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఓసారి అతడు శరణ్యని కొట్టడంతో ఇక శరణ్య అతడితో ఉండకూడదని తన పుట్టింటికి వెళ్తుంది. ఇక అరుణ్కి దూరంగా ఉన్నందుకు అరుణ్ తనకి తీసుకెళ్ళడానికి వస్తాడేమో అని చూస్తూ ఉంటది. కానీ అరుణ్ మాత్రం రాడు. ఇక అరుణ్ తల్లిదండ్రులు కోడల్ని తీసుకురమ్మని అరుణ్కి చెప్పినా కూడా అతను వినడు. అంతేకాకుండా ఆమెకి విడాకులు ఇస్తాను అని, ఆ చదువులేని మొద్దు నాకొద్దు అని గట్టిగా చెప్పడంతో అతని తల్లిదండ్రులు చాలా బాధపడతారు. వాళ్ళెంత చెప్పినా అతను వినకుండా కోర్టులో విడాకులు కేసు వేస్తాడు. దీంతో శరణ్యకి కోర్టు నుండి విడాకులు నోటీసు రావడంతో మొదట ఆమె కూడా చాలా బాధపడి ఇలాంటి వ్యక్తితో ఎన్ని రోజులు బాధపడుతూ ఉండాలి, ఆమె కూడా విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. అలా ఇద్దరూ విడాకులు తీసుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కొన్ని రోజుల తర్వాత శరణ్యకి మరో పెళ్లి చేయాలని తండ్రి అనుకోగా శరణ్య మాత్రం వద్దు నాన్న, ఇప్పుడొచ్చే వ్యక్తి కూడా చదువులేదని బాధ పెడితే నేను తట్టుకోలేను, కాబట్టి నేనిప్పుడు నా చదువులు కొనసాగించి నా కాళ్ళ మీద నేను నిలబడతానని అంటుంది. దానికి తండ్రి కూడా సరే అమ్మా, ఒకప్పుడు నేనే చదువులు ఆపమని అన్నాను, కానీ ఇప్పుడు చదువు విషయంలో నీ మీదొస్తున్న నిందలు పోవాలి అంటే నువ్వు ఖచ్చితంగా చదివి తీరాలి అని వాళ్ళ నాన్న కూడా సపోర్ట్ చేస్తాడు. అలా శరణ్య చదవడం మొదలుపెట్టి తన 10th class complete చేసి ఆ తర్వాత ఇంటర్లో జాయిన్ అయి బాగా కష్టపడి ఇంటర్ కూడా కంప్లీట్ చేస్తుంది. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ చేరగా ఆ సమయంలోనే తన కలెక్టర్ పదవి గురించి తెలియడంతో కలెక్టర్ అవ్వాలని అనుకుంటుంది. దీంతో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతుంది. అలా బాగా కష్టపడి మరో 2 ఏళ్లు చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి కలెక్టర్ అయిపోతుంది. దీంతో శరణ్య తల్లిదండ్రులు తమ కూతురు కలెక్టర్ అయిందని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక చదువు రాదని అవమానించిన ఇంటి పక్కన వాళ్ళు సైతం షాక్ అయిపోతారు. తర్వాత శరణ్య కలెక్టర్గా ట్రైనింగ్ కంప్లీట్ చేయగా తనకి తాను ఉన్న జిల్లాల్లో పోస్టింగ్ కూడా వచ్చేస్తుంది. ఇక తన బాధ్యతలు చేపట్టగా ఓ రోజు ముఖ్యమైన పని కోసం బయటకెళ్లాల్సి ఉండగా కారులో డ్రైవర్ గన్మ్యాన్తో కలిసి బయలుదేరింది శరణ్య. దారిలో ఒక ట్రాఫిక్ దగ్గర తమ కారు ఆగ్గా అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులు కలెక్టర్ కారుని గమనించి అక్కడ కాస్త ట్రాఫిక్ని తప్పిస్తూ కారుని ముందుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడే శరణ్య అక్కడ ఉన్న ఓ ట్రాఫిక్ పోలీసుని చూసి షాక్ అయింది. కారణం అతనెవరో కాదు, తన మాజీ భర్త అరుణ్. వెంటనే కారును ఆపి అందులో నుండి దిగి అరుణ్ను తన దగ్గరకు పిలిపించింది. ఇక అరుణ్ అక్కడికి వచ్చి కలెక్టర్ని చూసి షాక్ అవుతాడు. వెంటనే ఆమెకి సెల్యూట్ చేసి చెప్పండి మేడం, ఏం పని చేయాలి అని అడుగుతాడు. దాంతో శరణ్య, మీరు రేపు మా ఆఫీస్కి రండి, మీతో మాట్లాడాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత షాక్లోనే ఉన్న అరుణ్ అసలు శరణ్య ఎలా కలెక్టర్ అయిందని ఆలోచిస్తూ ఉంటాడు.
అసలు ఇదంతా నిజమా కాదా అనుకుని శరణ్య ఉండే గ్రామానికి వెళ్ళి అక్కడ ఆమె ఉండే ఇంటి చుట్టుపక్కల వారిని అడగడంతో వాళ్ళు జరిగిన విషయం మొత్తం చెప్తారు. దీంతో ఇదంతా తను అన్న మాటల వల్లే అని తనని చాలా బాధ పెట్టానని అనుకుంటాడు. అలాగే తను పెళ్లి చేసుకోకుండా బాగా కష్టపడి చదువుకుందని అర్థం చేసుకుంటాడు. ఇక మరుసటి రోజు కలెక్టర్ ఆఫీస్కెళ్ళి అక్కడ శరణ్యను కలిసి ఆమెతో ఎలా మాట్లాడాలని కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య అరుణ్కి thanks అని చెప్పగా అరుణ్ షాక్ అయిపోతాడు. దేనికి మేడం, నాకెందుకు thanks చెప్తున్నారని అరుణ్ అడగడంతో, ఆ రోజు మీరు నన్ను చదువుకోలేదని ఎన్నెన్నో మాటలతో అవమానించారు కాబట్టి వాటిని ఆయుధంగా మార్చుకుని ఇప్పుడు నేను ఈ స్థాయికి రాగలిగానని అంటుంది. దీంతో అరుణ్ తానన్న మాటలకి శరణ్య ఫీల్ అవ్వకుండా ఇంత గొప్ప స్థాయికి వచ్చానని అంటుందని ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత ఆమె ముందు బాగా ఎమోషనల్ అవుతూ సారీ చెప్తాడు. మీకు విడాకులిచ్చి నా జీవితం నాశనం చేసుకున్నాను. అదే మీకు విడాకులు ఇవ్వకపోతే ఈరోజు నా జీవితం బావుండేదని బాధపడతాడు. దీంతో శరణ్య ఏం జరిగిందని అడగడంతో, నేను మీకు విడాకులు ఇచ్చిన తర్వాత బాగా చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కానీ ఆమె నేను అనుకున్న విధంగా లేదు. నన్ను ఆమె ఇబ్బంది పెడుతోంది. నా తల్లిదండ్రులని కూడా సరిగ్గా చూసుకోవడం లేదు. వాళ్ళు ఆమె వల్ల ప్రశాంతంగా ఉండలేకపోతున్నారని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శరణ్య అరుణ్ణి ఓదార్చుతూ ఏం జరిగినా అది ఆ దేవుడే చూసుకుంటాడు, అది మన చేతిలో ఉండదు అని అంటుంది. ఆ తర్వాత అరుణ్ మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదని శరణ్యని అడుగుతాడు. ఇక శరణ్య, మీరన్న మాటలు నన్ను బాగా ఆలోచించేలా చేశాయి. అందుకే ముందుగా బాగా చదివి మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవాలి అని లక్ష్యంగా పెట్టుకుని ఆ తర్వాతే పెళ్లి గురించి ఆలోచించాలని అనుకున్నానని అంటుంది. ఆ తర్వాత అతనితో, మీ జీవితంలో మీకేదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, అస్సలు ఇబ్బంది పడకండి. మీరు ఆ రోజు నన్ను అలా అన్నందుకే నేను ఈ స్థాయికి వచ్చాను, లేదంటే నేను ఇంకా అలాగే ఉండేదాన్ని. అందుకే thanks చెప్పడానికి ఇక్కడికి పిలిచానని అంటుంది. మీరు నా గురించి ఏమనుకున్నా కూడా నేను మాత్రం మీ గురించి మంచే అనుకుంటాను అని అంటుంది. ఆ తర్వాత అరుణ్ శరణ్యకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నేను ఈరోజు అరుణ్ణి కలిశాను అని సంతోషంగా చెప్తుంది. ఆ రోజు అరుణ్ నన్ను అలా అన్నందుకే ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నాను. నేను ఈ స్థాయిలో ఉండడానికి మొత్తం అరుణ్ పాత్రనే ఉంది అని అంటుంది. ఇక శరణ్య తండ్రి కూడా తన కూతురు తనను అవమానించిన వాళ్ళకి తిరిగి బుద్ధి చెప్పకుండా వారి వల్లే తన లైఫ్ ఇలా మారిందని చెప్పుకుంటున్నందుకు సంతోషపడతాడు. ఆ తర్వాత శరణ్య తన పనుల్లో బాగా బిజీగా ఉంటుంది. అయితే ఓ రోజు శరణ్య తండ్రి శరణ్యకి ఫోన్ చేసి, నీకు ఒక మంచి సంబంధం వచ్చింది, ఒక అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని అంటాడు. దీంతో శరణ్య, లేదు నాన్న, నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను అని అనడంతో వెంటనే తన తండ్రి, అమ్మా, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది ఎవరో కాదు, నీకు విడాకులిచ్చిన నీ మాజీ భర్తనే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని అనడంతో శరణ్య షాక్ అవుతుంది. అదేంటి నాన్న, అరుణ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని నాతో అన్నాడు, పైగా అతని భార్య తన్ను చాలా బాధ పెడుతుందని కూడా చెప్పాడు, మళ్ళీ ఆమె ఉన్నా కూడా నన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు, అది కరెక్ట్ కాదు కదా అని అంటుంది. అప్పుడు ఆమె తండ్రి, లేదమ్మా, అరుణ్ నిజానికి మరో పెళ్లి చేసుకోలేదు, నీతో అలా అబద్ధం చెప్పాడు. నిజానికి అరుణ్ తండ్రి నా దగ్గరకు వచ్చి అరుణ్ గురించి చాలా చెప్పుకొచ్చాడు. అరుణ్ నీ దగ్గర నుండి విడాకులు తీసుకున్న కొన్ని రోజుల తర్వాత అరుణ్ నీ విషయంలో తను చేసిన తప్పుకి తన మీద తనకే కోపం తెచ్చుకొని నిన్ను తలుచుకుని చాలా ఏడ్చాడట. మరో పెళ్లి చేసుకోమని ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా పెళ్లి చేసుకోకుండా నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాడట. అలా ఇప్పుడు నువ్వు కనిపించటంతో అతను మళ్ళీ పెళ్లి చేసుకునేది ఉంటే నిన్నే చేసుకుంటానని అంటున్నాడని అరుణ్ తండ్రి చెప్పాడని శరణ్యకి తన తండ్రి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దీంతో శరణ్య తండ్రి, అమ్మా, అతడు నిన్ను వదులుకొని చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు కూడా నువ్వే కావాలని అనుకుంటున్నాడు, కాబట్టి అతన్ని పెళ్లి చేసుకో అని అనడంతో శరణ్య కూడా బాగా ఆలోచించి తను కూడా అరుణ్తో పెళ్లికి సిద్ధమే అని అంటుంది. అలా ఒక మంచి రోజు చూసుకుని ఇరు కుటుంబాలు మళ్ళీ వారికి పెళ్లి చేస్తారు. ఇక పెళ్లి తర్వాత అరుణ్ శరణ్య చాలా సంతోషంగా ఉంటారు. అయితే అరుణ్ శరణ్యతో, అవును శరణ్య, నేను నిన్నంత బాధ పెట్టాను కదా, మళ్ళీ నన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నావని అడుగుతాడు. దాంతో శరణ్య, పెళ్ళనే జీవితంలో ఒక్కసారి జరుగుతుంది, నన్ను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఒకప్పుడు విడిపోయి ఇప్పుడు తన తప్పు తెలుసుకున్న అదే వ్యక్తిని నేను మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అని అనుకున్నాను, అందుకే మిమ్మల్నే పెళ్లి చేసుకున్నానని అంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా చదువుకోలేదు అని వారిని ఇబ్బంది పెట్టే బదులు మీరే దగ్గరుండి వారిని చదివిస్తే మీరు కూడా వారికి ఒక లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. అంతేకాదు, చదువుకోలేదని దానికి విడాకుల వరకు వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇక అమ్మాయిలు కూడా తమ ఫ్యూచర్ బాగుండాలి, అలాగే తమ కాళ్లపై తాము నిలబడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి చదువులు చదివి మంచి ఉద్యోగం సంపాదించుకొని అటు కన్నవారిని సంతోషపెట్టడమే కాకుండా అటు సమాజంలో కూడా మంచి గౌరవంగా ఉండొచ్చు. అదే ఈ వీడియో ఉద్దేశం. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.